శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగమునందు ఇరవై నాలుగవ శ్లోకాన్ని ఈవేళ మనం పరిశీలన చేసుకుందాం. యో అంతః సుఖో అంతరారామః తదా అంతర్జ్యోతిరేవయః స యోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతో అధిగచ్చతి. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఎవడు లోన ఆత్మయందే సుఖించుచు ఆత్మయందే క్రీడించుచు ఆత్మయందే ప్రకాశము గలవాడై ఉండునో అట్టి యోగి బ్రహ్మస్వరూపుడై బ్రహ్మ సాక్షాత్కారమును అనగా మోక్షమును పొందుతున్నాడు అని భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. బ్రహ్మ సాక్షాత్కారమును అనగా ఏమిటి? బ్రహ్మ ఆనందమును పొందడం. ఎవడు పొందగలడో ఈ శ్లోకమున వివరింపబడుతున్నది. సర్వోన్నతమగు బ్రహ్మ నిర్వాణ స్థితిని ప్రయత్నముచే సర్వులును పొందగలరు. ఆ ప్రయత్నమే ఎటువంటిది? ఆ ప్రయత్నం ఏమి అనగా బాహ్య సుఖముల నిశ్చగించగా ఆత్మయందే రమించుట యగును. అనగా ఇంద్రియములను మనస్సును విషయాదులపైకి భోగ విలాసములపైకి పరుగిడనీయక అరికట్టి వివేక వైరాగ్యాదులచే వానిని స్వస్వరూప ఆత్మయందు స్థాపితమనర్చుటయే అగును అని ఇక్కడ మనకు తెలియబడుతుంది ఇరవై నాలుగవ శ్లోకం ఐదవ అధ్యాయమునందు. ఈ శ్లోకమునందు మూడు విషయములు ప్రస్తావించబడినవి. ఒకటి సుఖము, రెండు క్రీడ, మూడు జ్యోతి. ఒక్కొక్క దానిని గూర్చి సంక్షేపముగా ఇచ్చట భగవానుడు వివరించాడు. సుఖము అనగా సామాన్య జనులు సుఖము కొరకై బాహ్య పదార్థములని శోధించుతున్నారు. తద్వారా వారు అల్పమగు ప్రతిబింబ సుఖమునే పొందుచున్నారే కాని దానినే గొప్పగా తలంచి తృప్తిపడుచున్నారు. కానీ వాస్తవముగా విచారించినచో సుఖము బాహ్యమున లేదు, అంతరముననే కలదు అని మనకు తెలియబడుతూ ఉన్నది. సుఖము యొక్క ప్రధాన సుఖము యొక్క ప్రధాన కేంద్రము ఎక్కడ ఉన్నది అంటే అంతరాత్మయందే కలదు. అదే నిశ్చయం. అది శాశ్వతమైన సుఖము.
బింబానందము, బాహ్య సుఖము అశాశ్వతములు, శాశ్వతములు కాదు ఎప్పుడు కూడాను. అవన్నీ కూడా క్షణికములు. ప్రతిబింబము దుఃఖం మిశ్రితము. మనకు పూర్తిగా దుఃఖమే ఉన్నదా ప్రపంచములో అంటే ఏ మానవుడు కూడా మళ్ళీ బాహ్య ప్రపంచము కల్లా కన్నెత్తి చూడడు, ఆలోచన చేయడు. కానీ మిశ్రమ సుఖము లభ్యమవుతూ ఉంటుంది. సుఖము వచ్చినట్టు ఉంటుంది, కానీ వెంటనే దుఃఖమే మనకు మిగులుతుంది. ఇది మిశ్రమ సుఖమం అనబడుతుంది. కానీ ఈ సత్యమెరిగిన మహనీయులు, వివేకవంతులు తమ ఇచ్ఛాశక్తిని అంతర్ముఖముగా మరలించి ఆత్మ సుఖమునే గ్రోలుదురు. అట్టివారు ధన్యులు, కృతకృత్యులు. చిర కాలము కాదు, అచిరకాలములోనే వారు బ్రహ్మభూతులై వెలయగలరు. ఎప్పుడో కాదు మోక్షము, శరీరాన్ని వదిలిన తర్వాత కాదు, ఈ క్షణమే, క్షణకాలములో మోక్షాన్ని పొందవచ్చు అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. రెండవది క్రీడ. క్రీడ అనగా అజ్ఞులు బాహ్యమునగల వస్తువులందే క్రీడింతురు, విషయ క్షేత్రములందు రమించుదురు. వారికి అది ఏ క్రీడాస్థలము. కానీ విజ్ఞుడు అట్లు కాదు. దృశ్య పదార్థములు చంచములని గ్రహించి వానినుపేక్షించి ఆత్మ ధ్యానమందే కాలము గడుపుసు వానికదియే ఆరామస్థలము, ఉద్యానవనము, క్రీడాంగణము, విహార ప్రదేశము. బహిర్ముఖ దృష్టి గల వారికి దాని యొక్క విలువ తెలియదు. అట్టి వస్తువు ఒకటి యున్నదనియు వారెరుగరు. వివేకవంతులో అట్లు కాదు. దాని సత్తువ గ్రహించి దానియందే క్రీడించుచు అనంత శాంతిని పడయుతున్నారు. ఇది క్రీడ. అజ్ఞాని ఏ విధంగా క్రీడిస్తూ ఉంటాడు, జ్ఞాని ఏ విధంగా ఏ వస్తువులతో మమేకమవుతూ ఉంటాడు అనే విషయాన్ని మనకిక్కడ చాట తెలివైంది. మూడోది జ్యోతి. సామాన్యులకు బాహ్యమునగల సూర్య చంద్రాదులే జ్యోతులు అయినను వానిని కూడా ప్రకాశింపజేయు జ్యోతి మరి ఒకటి కలదు.
తస్య భాసా సర్వమిదం విభాతి. అది ఆత్మ. సూర్యుని నేత్రము ప్రకాశింపజేయును, నేత్రమును బుద్ధి ప్రకాశింపజేయును, బుద్ధిని ఆత్మ ప్రకాశింపజేయును. అది జ్యోతిర్లకే జ్యోతి, పరం జ్యోతి. మహనీయులట్టి ఆత్మజ్యోతిని ఆశ్రయించి శాశ్వత ప్రకాశ స్వరూపులై వర్తించుచుందురు కానీ, జీవన్ముక్తులై వెలయుదురు కానీ, ఈ యొక్క అశాశ్వతమైనటువంటి తుచ్చమైనటువంటి ఆనందములతో, తుచ్చమైనటువంటి జ్యోతి ప్రకాశములతో వాళ్ళు నిమిత్తులు కారు. ఈ ప్రకారము దృశ్య వ్యామోహమును వదలి ఆత్మీయ సుఖస్థానమును, క్రీడాస్థలిగును, ప్రకాశ క్షేత్రముగును గలవాడు నిరంతరము ఆత్మధ్యానపరాయణుడే అగును. బ్రహ్మభూతుడై బ్రహ్మ నిర్వాణమును అనగా మోక్షమును బడయుచున్నాడు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. బ్రహ్మ సాయుధ్యమును అనగా మోక్షమును ఎవడు పొందగలుగును అనే ప్రశ్న మొదలైనప్పుడు బాహ్య సుఖములను వదలి ఆత్మయందే సుఖమును పొందువాడు మాత్రము బ్రహ్మ సాయుధ్యమును పొందగలడు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉన్నది. బాహ్య క్రీడలందు ఆసక్తి లేక ఆత్మయందే క్రీడించువాడు, బాహ్య ప్రకాశములందు దృష్టి లేక ఆత్మయందే ప్రకాశము గలవాడు బ్రహ్మ నిర్వాణమును అనగా మోక్షమును పొందుతున్నాడు అని మనకిక్కడ తెలియబడుతూ ఉన్నది. ఏ కార్యక్రమము చేసినా ఆనందం ఎక్కడ లభ్యమవుతూ ఉన్నది? బాహ్యములో లభ్యమవుతూ ఉన్నదని మనం ఇంతవరకు ఆటల ఎందు, పాటల ఎందు, ఈ యొక్క శబ్ద స్పర్శ రూప రసగంధములు ఎందు కూడా బాహ్యములేని ప్రయత్నం చేస్తూ వచ్చాము. ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. అది తెలియనితనం. తెలిసినటువంటి విఘ్నులు ఎట్లా ఉంటారు అంటే అంతర్ముఖులై శబ్దాదులకు అతీతమైనటువంటి ఆనంద స్వరూపం తనలోనే ఉన్నది, అది అదిగా అయి శోభిల్లుతూ ఉంటారు. వారే నిజాన్ని ఎరిగినటువంటి విజ్ఞులు అని మనకి ఇక్కడ తెలియబడుతూ ఉంది. అట్లు బ్రహ్మ సాక్షాత్కారమును బడిసిన వారి లక్షణములను కూడా రెండు శ్లోకముల ద్వారా భగవానుడు తెలియచేస్తారు. రేపటి రోజున తెలుసుకుందాం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.